నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. సొంత చెల్లి గుర్తు రాలేదా, గుర్తుకు లేదా? ఇక డీటెయిల్స్ లకి వెళ్దాం. YS Sharmila బుధవారం తన పుట్టినరోజు జరుపుకున్నారు. రాజకీయ ప్రముఖులంతా షర్మిలకు సోషల్ మీడియాలో విషెస్ చెప్పారు. ప్రత్యర్థి పార్టీల నేతలైన AP CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, మంత్రి nara lokesh శుభాకాంక్షలు తెలిపారు. కర్ణాటక డిప్యూటీ సీఎం డికే శివకుమార్ సహా పలువురు రాజకీయ ప్రముఖులు సైతం ట్వీట్ చేశారు. కానీ సొంత చెల్లికి కర్టసీ కోసం కూడా వైసీపీ అధినేత జగన్ విషెస్ చెప్పలేదు. దీన్ని బట్టి జగన్కు ఇప్పుడు రాజకీయాల్లో శత్రువులు ఎవరైనా ఉన్నారు అంటే అది షర్మిల మాత్రమేనని అర్థం చేసుకోవచ్చు. చెల్లిని మోసం చేసి ఆమెను తన శత్రువుగా మార్చుకున్న ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిది. జగనన్న వదిలి బాణంగా రాజకీయాల్లోకి వచ్చిన షర్మిల అన్న కోసం రాష్ట్రమంతా పాదయాత్ర చేశారు. తర్వాత రాజకీయంగా జరిగిన పరిణామాలు, జగన్ వైఖరితో ఆమె వైసీపీకి దూరమయ్యారు. తర్వాత తెలంగాణలో రాజకీయ పార్టీని స్థాపించారు. అయితే ఊహించని రీతిలో అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఏపీ పీసీసీ చీఫ్ గా బాధ్యతలు చేపట్టారు. విస్తృత ప్రచారం చేశారు. జగన్ ప్రజా వ్యతిరేక విధానాలపై బహిరంగంగానే విమర్శలు గుప్పించారు. జగన్ ఓటమికి తను ఒక కారణంగా నిలిచారు. ఇక ఇప్పుడు జగన్ షర్మిల మధ్య ఆస్తి వివాదాలు కూడా నడుస్తున్నాయి. ప్రధానంగా Saraswati power and industry private limited కంపెనీలో వాటాల బదిలీ అంశాలపై ట్రిబ్యునల్ను ఆశ్రయించారు. షర్మిల పలుసార్లు తనకు జరిగిన అన్యాయాన్ని మీడియా ముందు ప్రస్తావించారు. తనకు జగన్ తీరని అన్యాయం చేశారని కన్నీళ్లు పెట్టుకున్నారు. ఈ సందర్భాలు వచ్చినప్పుడల్లా జగన్ వైఖరిని షర్మిల ఎండగడుతూనే ఉన్నారు. ఇప్పుడు జగన్ షర్మిల మధ్య దూరం పెరిగిపోయింది. కేవలం షర్మిలానే కాదు, తల్లి విజయమ్మను సైతం దూరం చేసుకున్నారు జగన్. ఇక తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన నేతలకు thank you చెప్పారు షర్మిల. ప్రధానంగా చంద్రబాబు నాయుడు ట్వీట్కు thank you అంటూ రిప్లై ఇచ్చారు. సొంత అన్న జగన్ మాత్రం షర్మిలకు విశేష చెప్తూ ట్వీట్ చేయకపోవడం చర్చకు దారితీసింది. అందుకే జగన్ నీకు ఓ చెల్లి ఉంది, ఆవిడ గుర్తుందా లేక గుర్తురాదా అని సోషల్ మీడియాలో కామెంట్స్ పోస్ట్ చేస్తున్నారు.